Welcome back my YouTube channel Yagna Educational Zone. In service టీచర్ల టెట్ పై బిగ్ బ్రేకింగ్ న్యూస్. కేంద్రమంత్రి సంచలన వ్యాఖ్యలు. RTE ACT చట్ట సవరణ, ఆ వివరాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. టీచర్లకు షాక్, టెట్కు మినహాయింపుకు ఎన్సిటిఈ తిరస్కరణ. దేశవ్యాప్తంగా ఉన్న టీచర్లకు ఎన్సిటిఈ షాక్ ఇచ్చింది. ఇప్పటికే సర్వీసులో ఉన్న టీచర్లకు టెట్ నుంచి మినహాయింపు ఇవ్వాలన్న వినతిని తిరస్కరించింది. ఐదేళ్లకు మించి సర్వీసు ఉన్న వారంతా రెండేళ్లలో టెట్ పాస్ అవ్వాల్సిందేనని ఇటీవల సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. రెండు వేల పదిహేడు పార్లమెంటు తీర్మానం ప్రకారం ఈ తీర్పిచ్చినందున అంతకుముందు నియమితులైన వారికి వర్తింప చేరాదని వారు కోరారు. అయితే ఈ సుప్రీం తీర్పు నేపథ్యంలో ఎన్సిటిఈ ఈ విషయాన్ని తిరస్కరించిందన్న సంగతి మనం గతంలోనే తెలుసుకుని ఉన్నాం. అయితే ఇప్పుడు ఈ టెట్ అంశానికి సంబంధించి ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే ఉంది. అదేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. టెట్ అంశంపై బిగ్ బ్రేకింగ్ న్యూస్. సీనియర్ భాజపా నేత సువేందు అధికారి కేంద్ర విద్యాశాఖ మంత్రి శ్రీ ధర్మేంద్ర ప్రధాన్ గారిని కలవటం జరిగింది. వారు త్వరలో పార్లమెంట్లో చట్ట సవరణకు శ్వేతపత్రాన్ని విడుదల చేస్తామని, దీని ప్రకారంగా పార్లమెంట్లో R T E Act, Right to Education Act చట్ట సవరణ చేయడానికి, ఇన్ సర్వీసు ఉపాధ్యాయుల ప్రయోజనాలను కాపాడటానికి మేము కట్టుబడి ఉన్నామని తెలియజేయడం జరిగిందని సమాచారం. ఈ విధంగా జరిగినట్లయితే ఇన్ సర్వీస్ టీచర్లకు అయితే ఇది పెద్ద ఊరటగానే చెప్పుకోవచ్చు.